హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇక్కడ దొండకాయ ఫ్రై అండి. వేడి వేడి అన్నంలోకి దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ముక్కకి ముక్క అంటుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు తీసేసుకొని కడిగేసి ఇట్లా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ దొండకాయలని వేసేసి ఇట్లా ఒక 5 నిమిషాల దాకా ఇట్లా వేగనివ్వాలండి. ఇలా వేగనిస్తే కూర అనేది బాగుంటుంది, ముక్కకి ముక్క అంటుకోకుండా ఉంటుంది. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అవన్నీ. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, జీడిపప్పు, తాలింపు గింజలు వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దంచి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ముందుగా వేయించుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని అవి కూడా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసి టేస్ట్ తగ్గ కారం వేసుకోవాలి. అలాగే అర స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రై అయ్యేదాకా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, భలే ఫ్రై అయిపోయింది. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.